పురత్తమ్మ రాత్రి ఫోన్ చేసింది, మీ అమ్మ రమ్మని. మా అమ్మ రాలేదు, ఇంటికి పోయినారని చెప్పింది. అప్పుడు వచ్చి ఏం చేస్తాం?
Welcome back to Bammagari Muchatlu.
అప్పుడు దాకా చేసి
నిమ్మకాయలు కోస్తున్నామండి.
ఇంక చేయలేదు అప్పుడు వచ్చి ఇంటికి పోయి నీళ్ళు కాబెట్టుకొని అన్నీ వండుకొని.
ఇంకా ఆ టైం అప్పుడు వచ్చి అసలు ఎప్పుడు ఏం చేయాలంట, పొద్దుగోకులు కొట్టుకుని కొట్టుకుని వెళ్ళి చేలు అప్పుడు ఎవరూ చేయలేము.
అదే
ఇంక ఇంటికి వెళ్ళినాక.
నాకు ఇబ్బంది ఏం లేదు, అన్నీ చేసి ఇచ్చినాలే, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే వాళ్ళు ఇల్లు పిలిచేదేలే.
హాయ్, నిమ్మకాయలు కోస్తున్నామండి. పండిపోయినాయి, అన్నీ పండిపోయినాయి. పండిపోయిన కాయలన్నీ కోస్తున్నాం. ఇక్కడ ఈ పైన ఉండి పోయి అది దోసుకో. కాయ అంతా పంటకు వచ్చిందండి బాగా, అందుకని కోసేస్తున్నాం మొత్తం. కలర్ వచ్చేసింది కాయలన్నీ. కలర్ రాకముందు కోసుకుంటే కాస్త రేట్లు వస్తాయి అన్నమాట. కలర్ వచ్చినవన్నీ రేట్లు తక్కువే. మీ తోటికి బాగా అందుతున్నాయి. ఏదో ఒక మా తెగులు వచ్చిన చెట్లకు కనుక ఎట్ట పండిపోతాయి, ఎట్ట పండిపోయి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పి మాట్లాడుతుంది పోయి
హాయ్. కాయ అంతా పండిపోయింది.
ఏదో ఒకటి మాట్లాడతా.
నువ్వు మాట్లాడుతా ఉండి నేను కోసుకుంటాను.
ఇద్దరు మాట్లాడుతున్నారు.
కాయలు పండిపోతే కోసుకుంటున్నామండి. ఇటు తిప్పుకో, ఒక దోమ ఉంది, పోలేదు దీన్ని. ఆ చేలో కనపట్టలేదు కానీ ఈ చేలో ఉంది. ఎంత మందు కొట్టినా ఏమై చచ్చిందో
ఏందో మరి మొన్నగా కొట్టింది కూడా, కానీ నాకెక్కడ అంత మొన్నటంత కాదు కనపడలేదు ఎక్కడ.
కొట్టింది. అదే అంతగా దోమ ఉంది.
మొన్న మరీ తెగ్గ అనిపించింది.
అవును, ఇటు పక్క పెట్టి ఇటు
చెట్ల కాయలన్నీ తిరగ మారిపోతున్నాయండి, అందుకని కోసేస్తున్నాం. ఊరినే పండిపోతాయి ఏందో పాకానికి వస్తే. పాకానికి వస్తే అసలు నిలవు.
పాడ పూసేటప్పుడు కూడా నిలవు, పాట పోత వస్తా ఉంటే అప్పుడు కూడా నిలవు.
ఆ, ఆ. ఆహా, అదేలే, అప్పుడు కూడా నిలవేమట అయితే. చూడు, అందుకే అన్ని కలర్ వచ్చేసినాయి కాయలు. కలర్ వస్తేనేమో రేట్లు లేవు. పచ్చికాయకుండా రేటు కలర్ వచ్చిన కాయకు లేదుగా. హాయ్ అండి, బాయ్. కాయలు కోస్తున్నామండి మేము. నిన్న మరీ నిన్నటి కాయలన్నిటికీ తెగులు. తర్వాత మనం మధ్యాహ్నం నుంచి కోసాం చూడు ఆదిలక్ష్మి, వాటికి లేదు ఎక్కువ కదా, అవి బాగుండయి.
అవును పిన్ని. అవి బాగుండవు. అన్నం నిన్న మనం ఇంటికి పోయేటప్పుడు కోసిన కాయలు భలే ఉన్నాయి.
అవి బాగుండయి.
అవి బాగున్నాయి.
అవును,
కాయ కూడా లావు కాయ.
ఏం చేస్తామండి, ఒకేడు వస్తే ఒకేడు రావు. రైతులకే అంతా నష్టమంతా రైతులకే, ఎవరికీ లేదు నష్టం.
అవును.
ఏసీ రూమ్లో ఇస్త్రీ గుడ్లేసి కూర్చున్న వాళ్ళ పని బాగుంటుంది,
అవును పిన్ని.
కష్టపడే వాళ్ళకి లేదు. లోపలంతా పండింది పై కొమ్మలు. రైతు లేనిదే రాజ్యం లేదంటారు. మళ్ళీ రైతు ఏం బాగుపడుతున్నాడు పంటల మీద?
దోమ పోలా దీంట్లో మళ్ళీ కొట్టాలి దీని వరకు.
అవతల చెట్టుకోండి కదా, అది తీసుకొస్తా పైన. ఇది ఇంకా ఒక చెట్టుకు వస్తే అయిపోద్ది. ఆ చెట్టుకున్నాయి బాగా పండిపోయినాయి ఆ చెట్టు కాయ అంతా. ఇదిగో ఈ చెట్టు కాయ అంతా బాగా పండిపోయింది.
పోయి
ఇదంతా కోసేకాయ. ఏ పంటలైనా ఆదిలక్ష్మి బాగా పండుతుంటే రైతైనా చేయగలుగుతాడు.
అవును, రైతైనా పంట పండితేనే కదా, రైతు బాగుపడితేనే కదా కూలోళ్ళం బతికేది.
పంటలు లేకుండా ఏం చేయగలుగుతాడు? అది అదే నేననేది కూడా.
రైతుకు పండితేనే కూలోళ్ళం బతికేది.
బతికేది ఎవరైనా సరే రైతు సరిగా ఉంటేనే. రైతు లేనిది రాజ్యమే లేదని
ఏం లేవు.
దేశం ఏడు కొంచెం గగ్గోలే
కూర మారుతుంది. ఏం పంటలు లేవు,
తారుమారు. అసలు ఏం పంటలు ఉన్నాయి? అలసంద మొత్తం ఎండిపోయింది.
ఎండిపోయింది. ముదిరియే ఒక్కాయ అరకాయ, మేత అసలేం లేవు.
అదే నిన్న ఆటోలో చూసాంగా మనం వెళ్తా,
మేత అసలేం లేవు.
అసలు ఏం పైరుంది?
నేను కనపడుతున్నాను.
ఒకేడు రెండేళ్ళట పంటలు లేకపోతే ఎప్పుడు కోలుకోవాలి రైతులు?
అంతే పిన్ని.
కోలుకోవటమే కష్టం. మరి నిన్న మనం ఆటోలో వెళ్ళేప్పుడు చూసిన తోటలు అసలు మాడిపోయినాయిగా, అసలు ఏం బాగుండే.
మాడిపోయింది, ఇంకా మాడిపోయింది.
ఏందయ్యి?
అలసంద అలసంద అసలు జాన బెత్తుండి భూమికి ఎండిపోయినాయి.
బస్సులో మునుసూపు కూర్చుందే. ఇప్పుడు మనకి ఇది నిమ్మాకు ఎండిపోయి నాకు ఎట్టుంది అట్టుంది.
ఆయిందా?
వాళ్ళే మరి కొయ్యాలన్నారు.
ఆహా, వాళ్ళేనా?
వాళ్ళే మునుసూపు గారండి.
ఆహా, నాకు తెలియదులే.
ఆయన అదే నీకు చెబుతుందమ్మా, ఇక్కడ చినాకట్ట డాన్సన్లో ఆపరమ్మా అంటుంటే నీకు తెలవదు కదా, ఆయన మునుసూపు అయింది.
నేను వాళ్ళతో అంటుంటే ఆయన అంటున్నాడు, ఆయన మా పక్కనే ఈ మొగాళ్ళ సీట్లో కూర్చుని ఉన్నాడు.
ఎవరు?
ఆయనేనంట మున్సిపు గారు, నాకు తెలియదులే.
సీను సీను
ఈ అమ్మాయి అంటుంది ఇప్పుడు.
సుబ్బయ్య తమ్ముడు బాబాయ్,
తమ్ముడా?
సుబ్బయ్య అన్న మునుసూపు సీను సీను లావుటబ్బాయి
అన్న కదా ఆయన, విఆర్ఓగా.
అదే నిన్న ఆపకుండా పోయాడు బస్సు అంటుంటే, అక్కడ ఆపడమ్మా, ఏ బస్సు కూడా అక్కడ క్లోజ్ చేస్తాడు పొదుల్లోని టికెట్స్, అక్కడ ఆపడు.
ఇంకా అయ్యారే.
ఎందుకు కొందరు ఆపుతున్నారు?
ఆహా, ఆపడు అంటున్నాడు ఎక్కువ.
కొందరు ఆపుతున్నారు.
కర్ణమేమో బాబాయ్, కర్ణం తెలుసుగా బాబాయ్, కర్ణం తెలవదు.
ఈ చెట్టు కొయ్యి, ఈ చెట్టు కొయ్యి, ఇంక సరిపోద్ది మనకు టైం.
నాకేం తెలీదమ్మా,
నాకు తెలియదులే.
కర్ణమ్మ అయ్యారు మామే.
సీను కదా
ఆయన పేరా కర్ణమ్మ పేరా?
ఈ చెట్టు కొయ్యి.
ఆయన పేరు సీనుగా.
అల్లుడి పేరు కాదు,
ఆయన పేరు, ఆయన పెద్ద ఆయన పేరు సీనుగమ్మా
పెద్ద ఆయన పేరు సీను కాదు,
కాదా?
ఆ నల్లట ఆయన కొద్దిగా ఇదిగా
కాదు కాదు,
అదేలే ఆయనేలే, విఆర్ఓలే.
ఉన్నాడు.
అయ్యారు ఆయన కర్ణం అల్లుడే, పెద్దల్లుడు.
కర్ణం అల్లుడేనా?
కర్ణం అల్లుడే.
నేను అట్ట అనుకోవట్లేదమ్మా.
ఇయ్యారు అమ్మాయి ప్రెసిడెంట్ ఇంట్లో.
అవునవునులే.
ఆయనే బా పిన్నితోటి చినార్క డెలసన్లో ఆపడమ్మా ఎస్ఎస్ బస్సులు అని అంటున్నాడు.
బాబా
ఎక్కడ కాయలు లేవు ఇప్పుడు.
అయ్యో అయ్యో ఈ చెట్టు కొండ ఇక.
ఏముండవు ఈడ?
అయ్యో ఇగో లేవా?
లేవు అసలు.
మరి ఏ చెట్టుని కోస్తా?
ఇట్రా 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 ఇటు వచ్చి ఇట్రా ఇటు
అదిగో అదిగో ఆ చెట్టుకు కనపడుతున్నాయి. సరే కొయ్యి, అవి కొయ్యి, నువ్వు కొయ్యి, నేను ఇంకా అది కొయ్యి చాలు.
ఇట్రా ఇట్రా.
ఆ చెట్టు కొండలే.
వేరే ఉండ చెట్టు వదిలిపెట్టి ఏదో చెట్టు చెప్పు.
సరే సరే, ఈ చెట్టు కొండలే. ఆయన నేను అంతంటే అంటున్నాడు, అది ఆపరమ్మా అక్కడే క్లోజ్ చేస్తాడు పొదిల్లోనే అంటున్నాడు. అది హాయ్ అండి.
ఈ పిన్నికి తెలవదని నేను అన్నా.
ఆయన రోజు తిరుగుతాడులే
నా ఆయన ఎవరో నాకు తెలియదు, మాట్లాడాను కానీ తర్వాత దిగినాక చెబుతుంది యాదిలేసి.
వాళ్ళ అన్నయ్య.
అయితే నేను ఎవరో తెలియదు ఏమాలంటే, ఎందుకు తెలియదమ్మా నీకు తెలిసే ఉంటావని అదే
నువ్వు తెలిసి ఉంటావు ఆయనకి.
ఈ వరకు వాళ్ళ చేసిన ఆయన మునుసూపు పిన్ని, వాళ్ళ చేసిన ఆయన మునుసూపు.
అంటున్నా.
అది ఈయనకి వచ్చింది.
కాయలన్నీ పండిపోయినాయండి, కోసేస్తున్నాము, తెగులు వచ్చినలాగా పండిపోయినాయి, రేట్లు లేవు పాడు లేవు. ఎవరు వచ్చి గెలిచినా ఏ సీఎం పిఎం కూడా రైతులను బాగు చేయలేరు.
పంటలు పండింది ఏం చేస్తారు? పండిన పంట కన్నా అయితే రేటు చూస్తారేమో కానీ ఎకరానికి 2,000 3,000 ఇచ్చినా కన్నీళ్ళు చూడటమే.
ఇందాక నువ్వు వచ్చినప్పుడు ఎవరు ఉండారమ్మా ఇక్కడ? బండి నిన్నట ఆయనేనా?
అక్కడ మరీ బాబాయ్ అటు పరమటోళ్ళు ఉండరు బాబాయ్. నేనైతే పలకరీలే, నాకు కొత్తగా అటు భయం ఉంది. నేను వాళ్ళ పలకరీకుండా మైలకుండా
కాయంత చెట్లనే పండిపోయిందండి.
ఎవరు
ఈ పండుకాయ తీసుకెళ్తే మార్కెట్ లేదు అక్కడ.
వాళ్ళ చేను వాళ్ళేనేమో ఇద్దరు ఉండరు, లోగా ఉండరు. అటు పరమటోళ్ళ గెట్టు కళ్ళు ఉండరు, అటు
అటు?
అటు ఉండరు. మరి వాళ్ళు ఎవరైనా తెలవదు. నేనైతే మాట్లాడలేదు. ఆయన కనపడలే, కనపడితే గుర్తుపట్టే దాన్ని నిన్నటి ఆయన అని.
అవునులే.
నేనెందుకు మాట్లాడాలో మనకేం తెలుసు, కొత్త కదా. నేనేం పిలవలేదు, మేలకుండా సైగ్గా వచ్చేసా.
ఎప్పుడు ఇప్పుడు ఒక ఆయన అక్కడ అరుగు మీద ఉన్నాడు.
ఇప్పుడు వచ్చేటప్పుడు ఆహా
అరుగు మీద ఉండి నాతో మాట్లాడుతుంటే కొంచెం లేట్ అయింది. నిన్నైతే గుడికాడికి వచ్చి కూర్చున్నాను, ఇవాళ కొద్దిగా లేట్ అయింది. ఆయన ఏమంటున్నా అంటే 5 ఎకరాలు ఉందంట చిన్నారి కట్ల మూల మీద ఉంటే నిమ్మ చెట్లు వేసాడంట.
ఇక్కడనే బొండ్లు లోగా సంతలో ఉన్నాయి బాబా.
వేసి బోరు పెట్టాడంట.
బాబాయ్ చూశాడులే.
ఎందుకో ఒకసారి నీళ్లు రాలేదంట. ఇంకేముంది, నీళ్లు రాలేదు, భూమిలో నీళ్లు ఎండిపోయినాయని తోట కొట్టేశాడంట. తర్వాత నీళ్ళు వచ్చినాయంట. అదేందండి, ఎవరినైనా తీసుకొచ్చి చూపించుకోవాలి కదా. 5 ఎకరాల నిమ్మ తోట అంటే వాళ్ళు మీకు పెద్ద వయసులో శుభ్రం కూర్చున్నా జరిగిపోయేదంటే, అదేనమ్మా నేను చేసిన రాంగ్ స్టెప్పు. ఇప్పుడు పొగాకు 2-3 వేలు ఇస్తారు ఎకరానికి, శుభ్రంగా నీళ్ళు ఉండయి అంటే మళ్ళీ అయిపోయారా నిమ్మ చెట్లు అంటే. ఇంక అదే ఆలోచిస్తున్నానమ్మా, ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళు అందరు ఇక్కడే ఉన్నారు, వాళ్ళు సరైన వాళ్ళైతే ఈ బాధ ఎందుకు అంటున్నాడు.
అయ్యే సగం బాధలు కొంతమందికి పుట్టి, కొంతమందికి ఆ బాధలు.
<laughs> వాళ్ళు సరైన వాళ్ళైతే ఆ తోట మళ్ళీ వేసుకునేవాళ్ళు కదమ్మా అంటే, మీరైనా వేయండి, మీకైనా ఆధారం అయింది ముసలి వయసులో, లేదా వాళ్ళకైనా ఆధారం అయింది అంటే అదే ఆలోచిస్తున్నానమ్మా అంటున్నాడు. ఆయన మాట్లాడతా లేట్ అయిపోతుంది లేనిగా నేను వెళ్ళిపోతున్నానని వచ్చేసా మెల్లిగా. లేకపోతే నిన్నట్లాగా నువ్వు వచ్చేటప్పటికే వచ్చాడు కూర్చునేదాన్ని.
నువ్వు నన్ను వదిలిపెట్టిన.
బాయ్ అండి, హాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.